Hi friends, welcome back to my channel. ఈరోజు మనం టేస్టీగా హెల్తీగా ఉండే కరివేపాకు కారం పొడిని ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఈ karivepaku karam podiని రోజు ఒక ముద్దలో తినటం వల్ల ఆరోగ్యానికి చాలా మంచిది. మీ జుట్టు ఒత్తుగా అందంగా పెరుగుతుంది. ఈ కారం పొడిని తయారు చేసుకోవటానికి ఒక రెండు కప్పుల కరివేపాకుని శుభ్రంగా క్లీన్ చేసుకొని తీసుకున్నాను. ఇందులోకి ఒక పావు కప్పు మినపప్పు, ఓ పావు కప్పు పచ్చిశనగపప్పు, ఓ పావు కప్పు ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ మెంతులు తీసుకున్నాను. ఒక ఇరవై ఎండుమిర్చి, ఒక చిన్నుల్లిపాయను తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక టూ స్పూన్స్ ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పుని ఇందులో వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ శనగపప్పు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులో మినపప్పుని యాడ్ చేసుకోవాలి. ఒక్క నిమిషం పాటు వీటిని ఫ్రై చేసుకొని ఇవి కొంచెం దోరగా వేగిన తర్వాత ఇందులో ధనియాలు యాడ్ చేసుకోవాలి. ఈ ధనియాలు కొంచెం ఫ్రై అయిన తర్వాత జీలకర్ర వేసుకోవాలి. ఇవి ఒకసారి బాగా కలుపుకొని మనం తీసుకున్న మెంతుల్ని యాడ్ చేసుకుందాం. ఈ మెంతులు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ మాడిపోకుండా ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఒక నిమిషం పాటు ఎండుమిర్చి ఫ్రై చేసుకున్న తర్వాత మనం క్లీన్ చేసుకొని పెట్టుకున్న కరివేపాకును వేసుకోవాలి. ఈ కరివేపాకుని ఒక రెండు మూడు నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా కరివేపాకు అంతా ఫ్రై అయిన తర్వాత ఇందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని యాడ్ చేసుకోవాలి. వీటన్నింటినీ ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకొని ఒక పది నిమిషాలు చల్లారనివ్వాలి. చూడండి, చల్లారిపోయాయి. ఇలా చల్లార్చుకున్న తర్వాత మనం ఒక మిక్సీ గిన్నె తీసుకొని వీటన్నింటినీ ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు టేస్ట్కు సరిపడా ఒక టూ స్పూన్స్ సాల్ట్ యాడ్ చేసుకోవాలి.
ఒకసారి కోర్సుగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా పొట్టు తీసుకొని పెట్టుకున్న వెల్లుల్లిపాయల్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. వీటిని ఒకసారి మిక్సీ పట్టుకున్నామంటే మనకు ఎంతో టేస్టీగా ఉండే కరివేపాకు కారం పొడి రెడీ అయిపోయింది. ఈ కారం పొడిని ఎయిర్ కంటైనర్ బాక్స్ ఒకటి తీసుకొని అందులో వేసుకొని మూత పెట్టుకొని స్టోర్ చేసుకున్నామంటే మనకి నెల రోజుల పాటు నిలువ ఉంటుంది. ఇడ్లీలోకి, దోశల్లోకి, రైస్లోకి వేటికైనా ఈ కారం పొడి చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.